హాయ్ ఫ్రెండ్స్, నాకు ఈరోజు అయితే గోంగూర పులిహోర తినాలనిపించిందండి. అందుకనే ఇదిగో చూసారా, అన్నీ ఇలా చూపిస్తానండి. ఇదిగో ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు. కొంచెం ఆయిల్ వేస్తాను. ఆయిల్ ఎవరికి సరిపడా వాళ్ళు వేసుకుంటారు కదా. కొంచెం ఆయిల్ వేసి వేయించుతా. ఇలా కొంచెం వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు, మెంతులు, ఆవాలు వేయించి పక్కన పెట్టుకుందామా, పెట్టేద్దాం. ఏంటో నాకు తెలియదండి, ఏదైనా తినాలంటే అప్పటికప్పుడు చేసుకొని తినేస్తా, అదొక ఇంట్రెస్ట్ నాకు. ఆడుతున్నాయి తీస్తాను, తీసి వేరే ప్లేట్లో పెడతా. ఇప్పుడు మనము అదే బాండీలో గోంగూర పెట్టేద్దాం. ఇవి వేయించాం కదా, మిక్సీ పట్టుకోవచ్చు. కొంచెం చల్లారాక మిక్సీ పడదాము. చూసారా, ఇలా చక్కగా మగ్గబెట్టుకున్నాక దీన్ని మనం చల్లార్చుకుందామండి. చక్కగా మగ్గింది. ఆయిల్ వేయలా, ఆ కొంచెం ఉన్న ఆయిల్లోనే వేసి వేయించేస్తున్నా. మగ్గినాక చూసారా, ఇలా బరగ్గా మిక్సీ పట్టుకున్నాక ఆ పౌడరు గోంగూర కలిపేసుకుందాం. ఇలా ఆ పౌడరు గోంగూర కలిపి ఒక గిన్నెలో పెట్టేసుకుందాం మనం పులిహోర కోసం కదా. చూసారా, ఆవాలు మెంతులు కలిపేసేసి పెట్టుకున్నాము ఈ ముద్ద. ఇప్పుడు మనము చక్కగా అన్నం తీసుకుందాం. చూడండి, మనం ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాము. తాలింపు కోసం అయితే ఏమండి, పులిహోర కదండి, కొంచెం నూనె వేసాను, ఏమనుకోకండి. ఎవరికి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువ నూనె వేస్తాను, ఏమనుకోకండి పులిహోరలోకి. ఇప్పుడు మనం ఏమేద్దామంటే ఫస్ట్ ఫస్ట్ పల్లీలు వేద్దాం, ఎందుకంటే అవి వేగాలి కదా. కొంచెం పల్లీలు చూసారా, ఇలా పల్లీలు కొంచెం వేగినప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. కొంచెం ఎక్కువే వేస్తానండి. తర్వాత కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు, గోంగూర కదండి పులిహోర, అందుకని కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసాను. బాగా వేయించేసుకుందాం. రెండు ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకు కాస్త కరివేపాకు వేసి వేయించేస్తున్నా. టపటపా టపటపా అంటుంది చూడండి తాలింపు. ఇలా చక్కగా చేసుకొని చూసారా, మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం లాస్ట్లో పసుపు వేద్దాం. గోంగూర పులిహోరే కదా, కొంచెం పసుపు వేసేసి చక్కగా లాస్ట్లో వేసాం కదా, ఇలా కలిపేసేసుకొని నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో తెలుసా, ఈ తాలింపు పెట్టిందంతా ఒక ప్లేట్లోకి తీసుకుంటా, చూపిస్తా. సారీ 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 కొంచెం ఇంగు వేస్తున్నానండోయ్, కొంచెం ఇంగువ టేస్ట్ కోసం, మంచిది కదా ఇంగువ. చక్కగా ఒక ప్లేట్లోకి పెట్టానండి. ఇది కొంచెం చల్లారినాక రైస్లో కలుపుతా, ఎందుకంటే పల్లీలు ఇవన్నీ కొంచెం గట్టిగా ఉండాలంటే కాస్త చల్లారినాక కలపాలి. ఇదే ఆయిల్లో మనం గోంగూర మిశ్రమం తయారు చేసుకున్నాం కదా, అది దీంట్లో పెట్టేస్తా. పొయ్యి ఆఫ్ చేసేసానండి. ఆ వేడికి ఇలా ఈ గోంగూర మిశ్రమాన్ని దీంట్లో పెట్టేసేసాను. మనం పులిహోరలో కదా, కొంచెం ఆయిల్లో మగ్గితే ఆ గోంగూర టేస్టే వేరబ్బా. ఇలా చేసుకున్నాం అనుకోండి, మనం దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఒక వారం రోజులు అయినా సరే నిల్వ ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త పులిహోరలా కలిపేసేసుకొని చక్కగా లంచ్ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇది చల్లారుతుంది. ఈలోపు రైస్ ఆరబెడతా. చక్కగా వండుకున్న రైస్, వేడి వేడి రైస్ తీసి ప్లేట్లో వేస్తానండి. ఈ గిన్నెలో వేస్తా. చూసారా, అన్నం వేడిగా ఉందండి. ఇప్పుడు మనము సాల్ట్ వేస్తున్నాం. తర్వాత మన గోంగూర కొంచెమే వేసాను, కలిపి చూస్తా. ఇప్పుడు తాలింపు గింజలు వేసేస్తాను. చక్కగా ఈ మొత్తం కలుపుకుందామే. చూస్తున్నారా, ఇలా కలిపానండి. ఉన్న ప్లేస్లోనే అన్నీ పెట్టుకుంటా ఉంటాను కదా, కొంచెం ఇరుగ్గా ఉంటుంది. ఇలా కలిపాను. టేస్ట్ ఎలా ఉందో అయితే చూసి చెప్తాను. ఇదండి తయారీ విధానం. ఇలా ఇది కలిపినాక నేను ఇంకా కొంచెం మిగిల్చా. ఇదిగోండి, ఇది ఇంకా మిగిలింది. ఈసారి ఎప్పుడైనా ఒక రెండు మూడు రోజులు పోయినాక ఒక డబ్బాలో పెట్టేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. మళ్ళీ తాలింపు పెట్టేసేసుకొని అప్పుడు దీన్ని కలిపేసుకోవచ్చు. అంతే, సింపుల్. టేస్ట్ చూద్దామా? చూస్తూ ఉండండి.
గోంగూర పులిహోర చేశానండి. మొత్తానికి గోంగూర పులిహోర అయితే చేసేసా. ఇదిగోండి గోంగూర పులిహోర. కొంచెం ఎంతైనా పులిహోర మనం ఎలా చేసినా చేయి పెట్టి కలపకపోతే దానికి టేస్ట్ తెలియదు. అందుకోసమని చేశాను కదా, కొంచెం టేస్ట్ చూస్తా, చూద్దాము. ఒక్క నిమిషం. గోంగూర పులిహోర అండి చేశాను కదా, చేసుకున్న వెంటనే తినేస్తున్నాను. చూడండి, తింటారా? నేను టేస్ట్ చూసి చెప్తా. బాగుందండి, చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి ప్లీజ్, నా కోసం ఒకసారి.